శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో త్రిముఖ ముద్ర చెప్పబోతున్నానండి. ఈ త్రిముఖ ముద్ర యొక్క వినియోగం ముందుగా మీకు తెలియపరుస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఈ ముద్ర హృద్రోగులకు, అంటే హృదయంలో హార్ట్ అటాక్, హార్ట్ స్ట్రోక్ వీరికి చాలా ఉపయోగకరమండి. ఒక వరంగానే మనం చెప్పుకోవచ్చు ఈ ముద్రను వారికి. అలాగే స్థూలకాయం, బాగా బరువుగా ఉన్నాం అనుకునే వాళ్ళు ఈ ముద్ర చేయడం వలన బరువు తగ్గుతారు, చాలా హుషారుగా ఉంటారు. పగలు నిద్రమత్తుతో మగతగా ఉన్నవారు ఈ ముద్ర చేస్తే ఆ మగతని మత్తుని విడిచిపెట్టి చాలా శరీరం అంతా తేలికగా హుషారుగా ఉంటారు. అదే సన్నగా ఉన్నవారు పాలన్నం, అన్నంలో పాలు వేసి సూర్య భగవానుడికి నివేదన చేయండి. చేసి ఈ ముద్రలో పది నిమిషాలు ఉండి ఆ పాలన్నాన్ని సూర్య భగవానుడు ప్రసాదంగా స్వీకరిస్తే ఒక మండల కాలంలోనే శరీరం పుంజుకొని శరీరం మీకు కోరుకున్న విధంగా లావవుతారండి. అంతేకాకుండా మూలవ్యాధి, మొలలు అంటారు కదా, ఆ మొలల వారికి కూడా ఇది బాగా పనిచేస్తుందండి. తలనొప్పిగా ఉన్నప్పుడు మీరు ఏదైనా చిరాకులో కానీ, ఏదైనా పని ఒత్తిడిలో కానీ, అతిగా ఆలోచించడం వల్ల కానీ తలనొప్పి వచ్చినప్పుడు ఈ ముద్ర పెట్టి ఒక ఐదు నిమిషాలు కూర్చున్నారంటే తప్పక ఆ తలనొప్పి నివారణ జరుగుతుందండి. అన్ని వినియోగాలు ఉండగా ముఖ్యంగా ఇది హృదయ రోగులు, ఏదైతే హార్ట్ ప్రాబ్లం ఉన్నవారికి ఇది మహా ఔషధం, దివ్యమైన ఔషధంగా ఇది పనిచేస్తుంది. వారు దీన్ని దీర్ఘకాలికంగా సాధన చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా మండల కాలం లేదా నలభై ఐదు రోజులు, మండల కాలం అంటే నలభై ఒక్క రోజు, నలభై ఐదు రోజులు మీరు తప్పనిసరిగా మూడు పూటలా ఇది సాధన చేయండి. పదిహేను నిమిషాలు తగ్గకుండా. ముద్ర చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇలా పెట్టి చిటికెన వేళ్ళు, ఉంగరం వేలు, మధ్య వేలుని ఈ మొనలు ఫింగర్ టిప్స్ని కలపండి. కలిపి ఈ చూపుడు వేలుని బొటన్ వేలుని నిటారుగానే ఉంచండి. ఈ విధంగా మీ హృదయం దగ్గర పెట్టుకొని మీరు ధ్యానం చేయండి. ముందుగా ఐదు ప్రాణాయామాలు చేయండి. ప్రాణాయామం ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీరు ఇప్పటికే నా వీడియోలు చూస్తుంటారు. మీరు ఐదు ప్రాణాయామాలు చేసి దీన్ని ఈ ముద్రను హృదయం దగ్గర పెట్టి కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనసు చాలా ప్రశాంతంగా ఉన్నట్టు మీరు భావనతో ధ్యానం చేసినట్లయినా మీకు మంచి ఫలితం లభిస్తుందండి. ఈ ముద్ర వేసి దీనితో పాటు హార్ట్ ప్రాబ్లం ఉన్నవారు అపానవాయు ముద్ర కూడా వేయండి. అపానవాయు ముద్ర కూడా దీనికి తోడైతే తొందరగా హృదయంలో ఉన్న హార్ట్లో ఉన్న ప్రాబ్లం నివారణ చాలా త్వరితగతిన జరుగుతుంది. ముందుగా ఈ త్రిముఖ ముద్ర వేయండి. దీని అనంతరం అపానవాయు ముద్ర వేయండి. అపానవాయు ముద్ర కూడా మన వీడియోలలో ఉంది, చూడండి. తప్పక సత్ఫలితాలను పొందడం నేను ఖచ్చితంగా చెప్పగలనండి. కనుక మీరు ఈ ముద్రలను వినియోగించుకోండి. పరిపూర్ణమైన ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. స్వస్తి.